నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. తెలంగాణ అసెంబ్లీ నుంచి మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డిని సెషన్స్ పూర్తయ్యే వరకు సస్పెండ్ చేయడాన్ని నిరసిస్తూ గజ్వేల్లోని అంబేద్కర్ చౌరస్తా వద్ద బీఆర్ఎస్ పార్టీ గజ్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి తెలంగాణ ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేసి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వంటేరు ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ గవర్నర్ ప్రసంగంపై మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను అసెంబ్లీలో నిలదీస్తుంటే భరించలేని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా జగదీశ్వర్ రెడ్డిని సస్పెండ్ చేయడం చాలా సిగ్గుచేటన్నారు. ఇది ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేయడమే అని అన్నారు. భారత రాజ్యాంగంలో ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ప్రభుత్వాలను ప్రశ్నించే హక్కును రాజ్యాంగం కల్పించిందని తెలియజేశారు. జగదీశ్వర్ రెడ్డి ఏం తప్పు చేశారని, ఎందుకు సస్పెండ్ చేశారని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయడంలో విఫలమైనందున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వంపై వ్యతిరేకత, అసహనం వ్యక్తం చేస్తున్నారని తెలియజేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందించాల్సిన అభివృద్ధి, సంక్షేమంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని వంటేరు ప్రతాప్ రెడ్డి పేర్కొన్నారు. రైతులు ఆత్మహత్యలు చేసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి కనువిప్పు కలగడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ మున్సిపల్ మాజీ chairman MC Rajamouli, vice chairman Zakiuddin, పట్టణ అధ్యక్షులు నవాజ్ మీరా, మండల పార్టీ అధ్యక్షులు బెండా మధు, మాజీ జెడ్పీటీసీ బంగా మల్లేశం, కౌన్సిలర్లు గోపాల్ రెడ్డి, గుంటుకు రాజు, గంగిశెట్టి రవీందర్, మరికంటి కనకయ్య, మామిడి శ్రీధర్, కొల్గూరు ఎంపీటీసీ గొడుగు జ్యోతిస్వామి, నాయకులు మాజీ సర్పంచ్ బయారం శ్రీనివాసరెడ్డి, కటిక సీను, దయానందరెడ్డి, కరీం, బీరయ్య, లతీఫ్, అహ్మద్ తదితరులు పాల్గొన్నారు.
ఇదేం రాజ్యం, ఇదేం రాజ్యం, ఇదేం రాజ్యం, ఇదేం రాజ్యం? కాంగ్రెస్, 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 కాంగ్రెస్. ఇదేం రాజ్యం, ఇదేం రాజ్యం, ఇదేం రాజ్యం, ఇదేం రాజ్యం? CM down down, CM down down, CM down down, Congress down down, Congress down down, Congress down down. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? జై తెలంగాణ! సీఎం, సీఎం, జై తెలంగాణ, జై తెలంగాణ! కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం! CM, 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 CM.
Jagadish Reddy గారు, మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారిని సెషన్స్ పూర్తయ్యే వరకు సస్పెండ్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్యబద్ధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను అసెంబ్లీలో నిలబెట్టి కడిగి వేస్తే దాన్ని భరించలేనటువంటి ప్రభుత్వం ఆయనను సెషన్స్ సస్పెండ్ చేయడం జరిగింది. మరి ఏదేమైనప్పటికీ కూడా ఇలా రాష్ట్రంలో ప్రజలందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయకపోగా ఇచ్చిన హామీలు ఎక్కడ కూడా అమలు కావట్లేదు. అదే కాకుండా రాష్ట్రంలో రైతాంగానికి ఇవ్వాల్సినటువంటి రైతు భరోసా ఎక్కడ రావట్లేదు. అదేవిధంగా ఎక్కడ చూసినా పొలాలు ఎండిపోయి కరెంటు రాక, నీళ్లు లేక రైతులు ఇవాళ బోర్ల వెంట, బోరు బండ్ల వెంట పడిండ్రు. గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు బోరు బండ్లు వేసుకుందామంటే బోరు వేద్దామని రైతు లేకుండే ఇవాళ ఒక్కొక్క రైతు 10 బోర్లు 20 బోర్లు వేసి మళ్లీ ఆర్థికంగా వెనుకబడి 448 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే ప్రభుత్వానికి కనువిప్పు కూడా లేదు. చాలా మందికి రైతులు రుణమాఫీ కాలేదు, చాలా మంది రైతులు గంగోలు పెడతా ఉన్నారు. అయినా కూడా ప్రభుత్వం ఎక్కడ కూడా మాట్లాడకపోవడం, ప్రభుత్వం స్పందించకపోవడం, దాన్ని జగదీశ్వర్ రెడ్డి గారు నిలబెట్టి నీ తులం బంగారం ఏమాయ్, నీ 4000 పెన్షన్ ఏమైపోయాయి, నీ 6000 పెన్షన్ ఎక్కడ బాయ్, నీ కళ్యాణ్ మన లక్ష్మీ ఎటు బాయ్ అని చెప్పి మాట్లాడారు. మరి అలాంటప్పుడు మరి అలాంటి నిలదీస్తే తప్పేంటి? దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇవాళ మా